రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి అయితే వచ్చినాయి. సో ఇప్పుడు ఏ రోజు ఏ మెనూ అయితే ఇస్తున్నారు ఏంటి అనేది అయితే ఇప్పుడైతే మనం చూద్దాం అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్నా క్యాంటీన్లు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అందుబాటులోకి అయితే రావడం జరిగింది. మొత్తంగా నూట ఎనభై అన్నా క్యాంటీన్లు అయితే సిద్ధమవుతూ ఉన్నాయన్నమాట. అందులో వంద అయితే అమల్లోకి రావడం జరిగింది. మరొక ఎనభై తొందరలోనైతే ప్రారంభిస్తారన్నమాట. ఐదు రూపాయలకి ఉదయం టిఫిను, మధ్యాహ్నము, అదేవిధంగా రాత్రికి భోజనం కూడా అందించడం అయితే జరుగుతుంది. ఉదయం టిఫిన్ అనేది మనకి ఏడున్నర నుంచి పట్టుకొని పది గంటల మధ్య అందుబాటులో అయితే ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ అనేది పన్నెండున్నర నుంచి పట్టుకొని మూడు గంటల వరకు అందుబాటులో ఉంటుంది. ఇక రాత్రి భోజనం అనేది ఏడున్నర నుంచి పట్టుకొని తొమ్మిది గంటల మధ్య అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. అక్షయ పాత్ర ద్వారా ఆహార సరఫరా చేయడం అయితే జరుగుతుంది. అయితే మనకి మెనూ చూసుకున్నట్లయితే సోమవారం మనకి బ్రేక్ఫాస్ట్ ఐదు రూపాయలకి ఇడ్లీ పెడతారు, చట్నీ చట్నీ పొడి, సాంబారు లేదా పూరి, కుర్మా అయితే ఉంటుందన్నమాట. ఇక లంచ్లో మనకి లంచ్లో ఐదు లంచ్ డిన్నర్కి సంబంధించి ఐదు రూపాయలకి వైట్ రైసు, కూర, పప్పు, సాంబారు, పెరుగు, పచ్చడి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక మంగళవారం బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, చట్నీ పొడి, సాంబార్ లేదా ఉప్మా, చట్నీ పొడి, సాంబారు, మిక్చర్. లంచ్ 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 డిన్నర్కి ఏమో వైట్ రైస్, కూర, పప్పు, సాంబారు, పెరుగు, పచ్చడి ఇవ్వడం జరుగుతుంది. బ్రేక్ఫాస్ట్లో మళ్ళీ బుధవారం చూసుకుంటే ఇడ్లీ, చట్నీ పొడి, సాంబారు లేదా పొంగలు, సాంబారు లేదా మిక్చర్ అయితే ఉంటుందన్నమాట. లంచ్ డిన్నర్కి మామూలుగా యాజ్ యూజువల్గానే ఈ ఐదు రకాల ఐటెంలు ఉంటాయి. రైస్ ఉంటుంది, కూర ఉంటుంది, పప్పు ఉంటుంది, సాంబార్ ఉంటుంది, పెరుగు పచ్చడి అయితే ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ గురువారం బ్రేక్ఫాస్ట్ చూసుకుంటే ఇడ్లీ, చట్నీ పొడి, సాంబార్ లేదా పూరి కూర అనమాట, లేదా సాంబార్ లేదా పూరి లేదా కుర్మా అయితే ఉంటుంది. లంచ్ డిన్నర్ యాజ్ యూజువల్గా అవే అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక శుక్రవారం బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, చట్నీ పొడి, అదేవిధంగా అంటే వీరు ఏం చెప్తున్నారంటే లంచ్ డిన్నర్ కామన్గా అయితే ఉంటాయన్నమాట. కానీ టిఫిన్లో మాత్రం అక్కడ చట్నీల్లో కానీ సాంబార్లో కానీ కొంతవరకు మార్పు అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఆదివారం మాత్రం క్యాంటీన్లకు అయితే సెలవు అనమాట. ఆదివారం అయితే క్యాంటీన్లు అయితే ఓపెన్ చేసి ఉండవు. సో ఇది మనకి ప్రజెంట్ అన్నా క్యాంటీన్లో ప్రతిరోజు కూడా అందించే మెనూ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.